గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ప్రచార ఆర్భటాల మీద పెట్టిన శ్రద్ధ పేదల ఇళ్ల నిర్మాణంపై చూపకపోవడంతో లబ్ధిదారులు అవస్థలు పడుతున్నారు. సొంత ఇంటి కల నెరవేరుతుందని ఆశించిన పేదలకు అది కలగానే మిగిలిపోయింది. రాష్ట్రంలోనే అతిపెద్ద హౌసింగ్ లేఅవుట్ అయిన పేరేచెర్ల జగనన్న కాలనీ పనులు ప్రారంభించి 4 ఏళ్లు దాటినా ఇప్పటికీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా పనులు ఉన్నాయి. ఎలాగైనా ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని కూటమి ప్రభుత్వం శతవిధాలా ప్రయత్నిస్తున్న మౌలిక వసతుల కొరత, ముడిసరుకు సమస్యలు గుత్తేదారుల్ని వేధిస్తున్నాయి.
జగనన్న కాలనీల ద్వారా పేదల సొంతింటి కల నెరవేరుస్తామంటూ పదే పదే ప్రచారం చేసుకున్న గత వైసీపీ ప్రభుత్వం 2020లో పేరేచర్లలో 18,090 మందికి స్థలాలు కేటాయించారు. మొదటి విడతగా 9,219 మందికి 2021లో ఇళ్లు మంజూరు చేశారు. వీరందరికీ ఆప్షన్ 3 కింద ఇళ్లు కట్టించి తాళాలు చేతికిస్తామని నాటి ప్రభుత్వం నమ్మబలికింది. తీరా చూస్తే నేటికి పట్టుమని 0.25% ఇళ్లు కూడా పూర్తి కాని పరిస్థితి. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక పేదలకు ఇచ్చే ఈ ఇళ్ల నిర్మాణ పనుల మీద దృష్టి పెట్టింది. గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి సెప్టెంబర్లో పేరేచర్ల లేఅవుట్ పరిశీలించి లబ్ధిదారులు, గుత్తేదారులతో సమావేశమయ్యారు. నిర్మాణాలకు సంబంధించి గుత్తేదారుల సమస్యల్ని, నివాసముండేందుకు లబ్ధిదారులకు అవసరమైన మౌలిక వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. 3 నెలల గడువు పెట్టి పనులు వేగవంతం చేయాలని అధికారుల్ని ఆదేశించారు. అయితే మంత్రి వచ్చి వెళ్లి 2 నెలలు దాటినా నేటికి పనులు నత్తనడకగానే సాగుతున్నాయి. ఇసుక, కంకర, నీటి సమస్యల వల్ల పనులు చేయలేకపోతున్నామని, ప్రభుత్వం సహకారం అందిస్తేనే ఇళ్లు పూర్తి చెయ్యగలమని గుత్తేదారులు తేల్చి చెబుతున్నారు. యూనిట్ 1,80,000 మాత్రమే ఇస్తున్నారని, పెరిగిన ధరలతో ఎదురు డబ్బులు పెట్టి పనులు చేయలేకపోతున్నామని వాపోతున్నారు. దీంతో ఇళ్ల నిర్మాణం అగమ్యగోచరంగా మారింది.
ఇళ్లకు తెచ్చిన కాంట్రాక్టర్లు తెచ్చిన ఇనుము, ఇసుక, సిమెంట్ రాళ్ళు తీసుకెళ్లి తరలించుకొని వెళ్ళి స్వార్థంగా ఉపయోగపెడుతున్నారు. సెక్యూరిటీ అటు ఇటు కాని విధానాల్లో వారిని బెదిరింపులు కూడా జరుగుతున్న వలన వాళ్ళ ప్రాణరక్షణ కోసం చూసి ఉన్నట్టు వాళ్ళు ఉండటం జరుగుతుంది. పైగా తీగలు కోసుకెళ్ళటం, లోళ్ళే ఎత్తుకెళ్ళారు. దీనిపై ఎవరు చర్య తీసుకోవాలి, ఏ అధికారిది ఈ బాధ్యత అనేది ప్రజలను తెలుసుకోవాలని కోరుతున్నాము.
లబ్ధిదారులు కూడా మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ కారు. ఆల్రెడీ మీకు లోన్ శాంక్షన్ అయింది కదా అని చెప్పంటారు. వాళ్ళకి రాదు, కాంట్రాక్టర్కి బిల్లు రాదు. ప్రభుత్వం వారు వీరిని పిలిచి వీరితో మాట్లాడి సరైన సమయానికి లబ్ధిదారులకి ఈ గృహంలో అందించవలసిందిగా కోరుతున్నాము.
రోడ్లు కూడా పెద్ద సౌకర్యంగా లేవు. మెటీరియల్ తోలేరనుకో ఎక్కువ చాలా మటుకు కొంతమటుకు కట్టారు, కానీ దారులు సక్రంగా లేవు, అన్ని గుంటలే. వాళ్ళు పోతున్నారు అట్నే. వర్షం పడ్డప్పుడు దారి బురదగా ఉంటుంది, గుంటలు ఉంటున్నాయి. బోర్లు ఉంటేనో ఒక బోరు వస్తే ఒక బోరు రాదు. ఏదైనా మంచి చెరువు ఒకటి ఏర్పాటు చేసి ఇళ్ళకి వాటర్ సప్లై కూడా ఇస్తే బాగుంటుంది.
పేరేచర్లలోని ఇళ్ల నిర్మాణ పనుల్ని ఇటీవల కలెక్టర్ పరిశీలించారు. ఇళ్ల నిర్మాణం ఏ మేరకు పూర్తయింది, గ్రౌండ్ లెవెల్ ఎన్నున్నాయి, మౌలిక వసతులు, బిల్స్ చెల్లింపు, ఇసుక, సిమెంటు, ఇనుము లభ్యత వంటి అంశాల్ని అధికారుల్ని, కాంట్రాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. కాంట్రాక్టర్ల వారీగా ఇచ్చిన టైం లైన్ మేరకు చేపట్టాలని ఆదేశించారు. గుత్తేదారులు ప్రస్తావించిన సమస్యలకు పరిష్కారం చూపి ఇసుక, కంకర లాంటివి అందుబాటులోకి తెస్తామన్నారు. మార్చి నాటికి పూర్తిగా లేఅవుట్లోని నిర్మాణ పనులు పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు.
మనకి ఏదైతే PMAY housing లో ప్రస్తుతం శాంక్షన్ అయిన హౌసెస్ కంప్లీట్ చేస్తేనే మనకి గవర్నమెంట్ మీద బర్డెన్ తగ్గుతుంది. లేకపోతే మార్చ్ తర్వాత కంప్లీట్ కాని హౌసెస్ కి మొత్తం స్టేట్ బడ్జెట్ నుంచే ఖర్చు పెట్టాల్సిన నెసెసిటీ వచ్చే అవకాశం ఉంది. అందుకే హౌసింగ్ ప్రోగ్రామ్ ఇంకా కూడా స్పీడప్ చేసి బెనిఫిషరీస్ చేసే పద్ధతి కానీ కాంట్రాక్టర్స్ కానీ ముందుకొచ్చి ఇంకా త్వరగా ఫినిష్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాం.
పేరేచర్ల లేఅవుట్కు సంబంధించి 18,090 ఇళ్లకు గాను 11,873 ఇళ్ల నిర్మాణాల్ని చేపట్టారు. వాటిలో 2,265 గృహాలు మాత్రమే స్లాబ్ దశను దాటి నిర్మాణాలు పూర్తి చేసుకున్నాయి. 25 మంది లబ్ధిదారులు సొంతంగా ఇళ్లు నిర్మించుకున్నారు. ఊరికి దూరంగా ఉండడం, సరైన రహదారి, తాగునీరు లేకపోవడంతో ఇక్కడ నివసించేందుకు ఎవ్వరూ ముందుకు రావటం లేదు. దీంతో ఈ హౌసింగ్ లేఅవుట్లోని ఇళ్లు ఖాళీగానే దర్శనమిస్తున్నాయి.